హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీషోలోని ఫస్ట్ సండే సేల్ అనేది రన్ అవుతుందన్నమాట. ఈ సేల్లో మనకి 70% ఆఫర్ ఉండబోతుంది. సో మీకు నచ్చిన ఐటమ్స్ అన్ని, మీ కార్ట్లో ఉన్న ప్రొడక్ట్స్ అన్ని ఏదైనా కూడా ఈ సేల్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. 70% ఆఫర్లో మీకు ఎంతైనా డిస్కౌంట్ అనేది వస్తుంది అనమాట ఓవరాల్ ప్రొడక్ట్స్ పైన, ఓకేనా? అండ్ ఇంకా ఇప్పుడైతే మనం మీషో నుంచి పర్చేస్ చేసిన మంచి డోలా సిల్క్ శారీస్ చూపించబోతున్నాం. డోలా సిల్క్ శారీస్ మీ అందరికీ చాలా బాగా నచ్చుతాయండి. సో చాలా బాగా ఆ డోలా సిల్క్ శారీస్ వీడియోస్ అనేవి చాలా బాగా ఆదరిస్తారు. సో ఆ డోలా సిల్క్ శారీస్ వీడియోస్ అనేవి ఇప్పుడు నేను మీ ముందు తీసుకొచ్చాను అనమాట. అది కూడా మనందరం ఎఫోర్డ్ చేసే రేంజ్లో అండర్ 550 రేంజ్లో మంచి శారీ కలెక్షన్ తీసుకొచ్చా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. ఇప్పుడే మన ఛానల్ చూసి ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఛానల్లో ఈ వీడియో కనుక మీకు నచ్చితే వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. సో వెళ్ళేటప్పుడు ఒక చిన్న లైక్ అయితే చేసి వెళ్ళండి. అండ్ ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది చూపించాలనుకుంటున్నా. సో ఇది చాలా లేటెస్ట్గా వచ్చిన మీషోలో డోలా శారీ అనమాట. మనం రఫ్ అండ్ టఫ్ యూస్ చేసగలిగేలాగా శారీ ఇది. చూడండి, పళ్ళు పాటు వచ్చేసి మనకి శారీకి ఇలా వచ్చింది. మంచి పళ్ళుతోని పైన చిన్న బోర్డర్, ఇంకా పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా వచ్చింది శారీకి. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా ఎక్సలెంట్ వచ్చింది. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఇది ఓవరాల్ గా శారీ వేసుకున్నా కూడా లుక్ వైజ్ గా బాగుంటుంది. మనకైనా మదర్స్ అయినా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేవచ్చు. శారీకి బోర్డర్ రావడం అనేది చీరకి ఎక్కువ అందం తీసుకొచ్చేస్తుంది అనమాట. చాలా బాగుంది ఫ్రెండ్స్ ఈ శారీకి. ఇక్కడ చూసారా, పళ్ళు బోర్డర్ అనేది మనకి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి చాలా చక్కగా వచ్చిందండి. And rough and tough use చేసేయగలిగేలాంటి చీర అనమాట. ఇంకా చీర మొత్తం మనకి ఇట్లాగా ఈ కలంకారీ ప్యాటర్న్ టైప్ ఇట్లా చిన్న చిన్ని హౌస్ కౌస్ థీమ్ ఇట్లాగా వెల్ అన్ని వచ్చింది. చాలా డిఫరెంట్గా ఉందన్నమాట శారీ ఇది. చాలా బాగుంది, నాకు బాగా నచ్చింది ఈ శారీ అయితే. ఈ బోర్డర్ మెయిన్ చాలా అట్రాక్టివ్గా అందంగా కనిపించిందండి మనకి. చక్కగా ఉంది బోర్డర్ అనేది. అండ్ బ్లౌజ్ కూడా చక్కగా డార్క్ మెరూన్ కలర్ అనమాట. దానికి ఇట్లా లైట్ పీచ్ కలర్ లో బోర్డర్ అనేది ఇచ్చారు. సో చాలా నైస్ గా ఉంది శారీ అయితే. ఎవరైనా కావాలి అనుకుంటే డైలీ వేర్ పర్పస్ కి యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అండర్ బడ్జెట్ లో 550 ఆ రేంజ్ లో వచ్చే శారీస్. అండ్ ఈ రోజు ఈ సేల్ లో మీకు ఇంకా తక్కువ ప్రైస్ గా వస్తాయి అనమాట. చాలా బాగుందండి శారీ అయితే. కలర్ కాంబినేషన్ అంతా కూడా నాకైతే సూపర్ గా నచ్చింది. డెఫినెట్ గా మీరు ట్రై చేయాల్సిన శారీ ఇది. మన ఫస్ట్ శారీ అనమాట ఇది. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ కాంబినేషన్. సో బాందిని ప్రింట్ లో వచ్చింది. 450 to 500 range లో ఉంది ఈ శారీ అంతే. చక్కగా డైలీ వేర్ లైఫ్ లో కట్టుకోవడానికి ఈ చీర కూడా మీకు బాగా యూజ్ అవుతుందండి. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇంక ఇది పళ్ళు పాటు, పళ్ళు వచ్చేసి పీకాక్స్ డిజైన్ తో మీకు కనిపిస్తుందా? చక్కగా బ్లూ కలర్ లో పర్పుల్ కలర్ లో మనకి ఇట్లా పీకాక్ డిజైన్ తో వచ్చింది. అండ్ ఇంకా శారీకి పళ్ళు చూసారు కదా, ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ కలర్ కాంబినేషన్ చూడండి. మనకి పిస్తా గ్రీన్ కి ఇట్లాగా బ్లూ షేడ్ లో ఇలాగా ఈ బ్లూ షేడ్ లో వచ్చింది కదా. ఇంకా వీటిలో కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. వేరే కలర్ కావాలన్నా మీరు ట్రై చేయొచ్చు.
పిస్తా గ్రీన్ కి బ్లూ షేడ్ లో ఇలా వచ్చింది. చాలా బాగుందండి, చక్కటి కలర్ కాంబినేషన్ శారీ. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే బాందిని ప్రింట్ డిజైన్ ఇలా వచ్చింది అనమాట. అండ్ కింద చూస్తే ప్యాటర్న్ ఇలా కాంబినేషన్ కలర్ అయితే చాలా నైస్ గా వచ్చింది, మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చింది. ఇంకా శారీకి బ్లౌజ్ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది చూడండి. సో బ్లౌజ్ చూస్తే ఓవరాల్ గా ఇలా బ్లౌజ్ కి కింద బోర్డర్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఇలాంటి బ్లౌజెస్ ప్లెయిన్ ఇలా వచ్చినప్పుడు కుట్టించుకుంటే మనం వేరే శారీస్ పైన కూడా హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు అనమాట. చీర అయితే బాగుందండి, మనకైనా మదర్స్ అయినా ఎవరైనా కట్టుకోగలిగేలాగా మెత్తగా ఉంది. మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కట్టుకున్న కంఫర్ట్ ఫీల్ ఉంటుంది. ఎవరికైనా గిఫ్ట్ కూడా చేయొచ్చు, చక్కగా డైలీ వేర్ లైఫ్ లో కట్టుకోవచ్చు. చీర కలర్ కాంబినేషన్ అయితే ఇలా వచ్చింది, అండర్ బడ్జెట్ లో వచ్చేసి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కూడా మనకి గ్రీన్ కి వైన్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా చాలా నైస్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇప్పుడు వస్తున్నాయి లేటెస్ట్ గా ఇవన్నీ కూడా 550 రేంజ్ లో శారీసే మనకి. ఇంకా ఇక్కడ చూసినట్టయితే మనకి ఇలా వచ్చింది చూడండి. పైన బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ శారీ ఇలా చూడండి ఇలా వచ్చింది. చక్కటి కలర్ కాంబినేషన్, కింద బోర్డర్ కూడా మనకి ఇలా సూపర్గా ఉందండి. ఇది కూడా చక్కగా గ్రీన్ కలర్ కాబట్టి ఏ ఒకేషన్ కైనా కూడా మనం చక్కగా కట్టుకో. మీరు చూసారా, చక్కగా ఈ బ్లౌజ్ కూడా మ్యాచ్ అయిపోయింది ఈ శారీకి. ఇలాగ పర్పుల్ కలర్ బ్లౌజ్ ఏదైనా ఉంటే వేర్ చేసుకొని పేరప్ చేసేసి మనం చక్కగా వేసుకోవచ్చు. మన డైలీ వేర్ లైఫ్కి అట్లాగా ఎక్కడికైనా సింపుల్గా బయటకు వెళ్ళేటప్పుడు, టెంపుల్స్కి వెళ్ళేటప్పుడు కట్టుకోవడానికి అందంగా కనిపిస్తుంది. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి గోల్డ్ కలర్ వీవింగ్ అనేది వచ్చిందనమాట. షిమ్మరీ లైన్ అనేది ఒకటి వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. బాగుందండి, డైలీ వేర్ లైఫ్ లో చాలా బాగుంటుంది ఈ శారీ అనేది. అండ్ ఇక్కడ వచ్చేసి బ్లౌజ్ అనమాట. బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది, చిన్ని చిన్ని బుట్టీస్తో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. శారీ మొత్తం చక్కగా ఉందండి, మంచి కలర్ కాంబినేషన్. చీర అయితే అద్భుతంగా వచ్చింది. ఎవరికి నచ్చినా ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ ఉందండి శారీ మాత్రం. డెఫినెట్గా మీరు ట్రై చేయాల్సిన శారీ అనమాట ఇది, చాలా బాగుంది. ఇది మన నెక్స్ట్ వచ్చేసి ఈ శారీ, ఇది కూడా మంచి కలంకారీ శారీ.
నెక్స్ట్ శారీ అండి.
ఇంకా ఇది చూద్దాము. దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ మీకు మోర్ కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి. నేనైతే ఈ కలర్ సెలెక్ట్ చేశాను చూడండి. ఇది వచ్చేసి మొత్తం కలంకారీ ప్యాటర్న్లో, ఇది కూడా 550 ఆ రేంజ్లో వచ్చింది, అంతే తక్కువ బడ్జెట్లో వచ్చింది. మనకి డోలా ప్యాటర్న్తోనే వచ్చింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు పాటు, పళ్ళు వచ్చేసి మనకి ఇలా వచ్చింది. ఆల్ ఓవర్ పళ్ళు వచ్చేసి మనకి చక్కగా ఇలా వచ్చింది. కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఇంకా శారీ మొత్తం ఓపెన్ చేస్తే ఇదేంటి చక్కటి శారీ, మంచి కలర్ కాంబినేషన్ శారీ అయితే పర్పుల్ కలర్ ఇప్పుడు చాలా ట్రెండ్లో ఉంది కదా, కలర్ కాంబినేషన్ వేసుకున్నా కూడా బాగుంటుంది. మనకైనా మదర్స్ అయినా ఎవరైనా చక్కగా కట్టుకోవచ్చు. అండ్ చాలా నీట్గా ఉంది చీర అయితే మాత్రం, చాలా నీట్గా సింపుల్గా క్లాసీగా ఉందన్నమాట. బాగుందండి, చక్కగా వచ్చింది. ఆల్ ఓవర్ కలంకారీ ప్యాటర్న్తో మనకి ఇలా వచ్చింది అనమాట. చీర చూసారు కదా, చక్కగా ఇలా వచ్చింది. అండ్ కింద బార్డర్ చూసిన శారీకి ఇది చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇట్లాగా పైన చిన్న బార్డర్, ఇంకా బ్లౌజ్ మొత్తం చిన్నగా బాందిని ప్రింటెడ్తో ఇలా వచ్చింది అనమాట. అండ్ కింద చూస్తే మనకి ఇంత బార్డర్.
శారీకి కింద చూస్తే బోర్డర్ ఇలా ఆల్ ఓవర్ శారీ మనకి ఇలా వచ్చింది. చక్కటి కలర్ కాంబినేషన్ ప్యాటర్న్తో బాగుందండి, చాలా బాగుంది. సో మిస్ చేసుకోవద్దు. ఈ చీర కూడా అందరి మదర్స్కి కానీ మనకి కానీ ఎవరికైనా కూడా ఈజీగా సెట్ అయిపోయే శారీ అనమాట. బాగుంది, చక్కగా వచ్చిందనమాట. డెఫినెట్గా ట్రై చేయండి ఈ శారీ కూడా. అండ్ ఈ రోజు అయితే మీషోలో మహాసేల్ అనేది రన్ అవుతుంది. మనకి 70% ఆఫర్ ఉందండి ఈ సేల్లో. మన లాస్ట్ ఒక 1 వీక్ వీడియోస్ మీరు ఒక్కసారి చెక్ చేయండి, మీకు అర్థమవుతుంది. సో ఇప్పుడైతే మహాసేల్ ఉందన్నమాట, 70% ఆఫర్ ఉందండి. సో ఈ సేల్లో మనం లాస్ట్ ఒక 1 వీక్ బిఫోర్ వీడియోస్ కూడా మీరు ఒక్కసారి చెక్ చేయండి. ఆ వీడియోస్లోని మీకు చక్కగా మంచి డోలా సిల్క్ శారీస్ వీడియో ఉంది. అండ్ విక్టోరియన్ జ్యువెలరీ వీడియో, చాలా మంచి జ్యువెలరీ వీడియోస్ అండి, అది చాలా బాగుంది. ఇంకా పట్టు శారీస్ వీడియో, డ్రెస్సెస్, గౌన్స్, అన్ని టైప్ ఆఫ్ వీడియోస్. అండ్ ఇప్పుడు కార్తీక మాసానికి సంబంధించిన పూజ ఐటమ్స్ కూడా పెట్టాను. సో మీరు అన్ని ఒకసారి చెక్ చేస్తూ ఉండండి, మీకు అర్థమైంది. మీకు ఏది నచ్చితే అది మీకు ఇప్పుడు ఈ సేల్లో పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. మంచి ఆఫర్ అండి, 70% ఆఫర్లో వస్తుంది కాబట్టి మీరు హ్యాపీగా ట్రై చేయొచ్చు, ఓకేనా. అండ్ ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా మీరు చూడండి, కలర్ కాంబినేషన్. యాక్చువల్గా ఈ శారీ నేను అంతకు ముందు ఒక వీడియోలో ఆర్డర్ చేశాను, మళ్ళీ 2 టైమ్స్ ఆర్డర్ చేశాను, అంత బాగా నచ్చింది నాకు ఈ శారీ. సో చూడండి, ఎలిఫెంట్ ప్యాటర్న్తో వచ్చింది. ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది పళ్ళు వచ్చేసి మనకి ఇలా ఎంత స్మూత్గా ఉందో తెలుసా, ఫ్యాబ్రిక్ అయితే చక్కగా స్మూత్గా అనిపిస్తుంది. అండ్ చీర వేసుకున్నా కూడా మనకి ఇదిగోండి ఇలా ఎలిఫెంట్ ప్యాటర్న్ అయితే ఇలా వచ్చిందనమాట. ఎలిఫెంట్స్ అనేవి ఇలా వచ్చాయి, ఇంక ఇలా వచ్చింది శారీ. ఆల్ ఓవర్ శారీ అనేది మనకి ఇలా వచ్చింది. మంచి కలర్ కాంబినేషన్ అండి, రెడ్ కలర్ అందరికీ సూట్ అయ్యే కలర్ కాంబినేషన్, హ్యాపీగా కట్టుకోవచ్చు. అండ్ ఈ ఎలిఫెంట్ ప్యాటర్న్ అనేది ఇప్పుడు ఈ శారీస్ ఇన్స్టాలో కూడా బాగా వైరల్ అవుతున్నాయి అనమాట. సో నచ్చితే మిస్ చేసుకోవద్దు, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా చాలా బాగా వచ్చింది ఎలిఫెంట్ డిజైన్తో. ప్యాటర్న్ కూడా చాలా బాగుంది, లైక్ కొంచెం షైన్ అవుతూ క్రేప్ మెటీరియల్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో అలా వచ్చింది అనమాట. సో ఇప్పుడైతే టోటల్ నేను ఒక 7 శారీస్ చూపించాను. అండ్ ఇంక మన నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ శారీ వచ్చేసి సెమీ టిష్యూ టైప్ అలా వచ్చింది. శారీ అనేది ఓపెన్ చేసి చూపిస్తాను. సో శారీ వచ్చేసి ఇలా వచ్చింది అనమాట. చూడండి, చీర మొత్తం మనకి సెమీ టిష్యూ టైప్ చాలా బాగుంది. ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. అండ్ దీనికి వచ్చేసి టిజిల్ ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది. శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్తో చాలా బాగా వచ్చిందండి శారీ అయితే మాత్రం. అండ్ ఇంకా చీర వేసుకున్నా కూడా లైట్ వెయిట్ శారీ అనమాట, మెత్తగా ఉంది, చక్కగా సింపుల్ గా ఎవరైనా ఇలా కట్టుకోవడానికి బాగుంటుంది. సెమీ టిష్యూ శారీ అని అయితే చెప్పొచ్చు అనమాట. ఇలా అయితే వచ్చిందండి శారీ. ఇప్పుడు చూపించిన డోర్లలా కాకుండా ఇది కొంచెం యూనిక్ ప్యాటర్న్ అనేది తీసుకొచ్చింది. ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్ గా ఇది మంచి కలర్ కాంబినేషన్ లో వచ్చిందనమాట. చీర అయితే చాలా చాలా బాగుందండి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా వచ్చింది. సో బ్లౌజ్ కూడా చాలా చక్కగా ఇచ్చారు. ఈ కింద బోర్డర్ కూడా ఇది ఆల్ ఓవర్ శారీ బ్లౌజ్ అంతా కూడా చక్కగా వచ్చింది అనమాట. సో ఈ శారీ కూడా ఎవరైనా కావాలనుకుంటే డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా రేర్ కలెక్షన్ అనమాట మీషోలో ఇలా దొరికే శారీస్.
చాలా రేర్గా దొరుకుతాయి. సో నచ్చితే ఆలోచించకండి, హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది మన లాస్ట్ శారీ అనమాట. ఏ చీర నచ్చినా డెఫినెట్గా ట్రై చేయొచ్చు. ఇంకొక చీర చూపించలేదు. సో ఆ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ అనేది మీషోలో ఎంత వైరల్ అయిందో తెలుసా. ఒకప్పుడు ఇన్స్టాగ్రామ్ని మీషోని ఆట ఆడించిన శారీ అని అయితే చెప్తాను నేను ఇది. ఎందుకంటే ఫుల్ ట్రెండ్ అయింది ఒకప్పుడు ఈ శారీ అనేది. ఈ చీరకి బ్లౌజ్ ఇక్కడ నుంచి వద్దాం ఒకసారి. ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చిందండి. సో ఈ శారీకి బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చింది. ఇండో వెస్ట్రన్ శారీ అని కూడా అనొచ్చు. ఎంత బాగుందో తెలుసా, స్టైలిష్ గా క్లాసీ లుక్ తోని చాలా బాగా అనిపిస్తుంది నాకు ఈ శారీ. ఇదిగోండి చూడండి, అసలు ఎంత ట్రెండ్ అయిందో, బాగా వైరల్ అయిన శారీ అనమాట. ఇప్పుడు మనకి 550 to 600 range లో తక్కువ బడ్జెట్ లో వస్తుంది. చాలా చక్కగా ఉంది. క్రేపు, చాలా మంచి క్రేపు మెటీరియల్ తో వచ్చిందనమాట శారీ. ఇంకా శారీ ఆల్ ఓవర్ మనకి ఇదే డిజైన్ వస్తుందండి. హైలీ రికమెండెడ్ శారీ ఇది కూడా, చాలా బాగుంది శారీ అయితే. ఇప్పుడు మీరు చూస్తున్నది ఇది పళ్ళు పాట అనమాట. చీరకి పళ్ళు వచ్చేసి మనకి ఇలాగా ఈ డిజైన్ తో వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అయితే మనకి ఇలా వచ్చింది. సూపర్ గా ఉంది క్వాలిటీ, కలర్ కాంబినేషన్ అంతా కూడా. సో ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. అదిరిపోయింది అనమాట శారీ కలర్ కాంబినేషన్ అయితే మాత్రం. అంటే బ్లాక్ అండ్ వైట్ లవర్స్ ఉంటారు కదా, వాళ్ళకి చాలా బాగా నచ్చింది. దీన్ని ఇండో వెస్ట్రన్ లా కూడా స్టైల్ చేయొచ్చండి. మీకు నచ్చితే కనుక డెఫినెట్ గా ట్రై చేయండి. శారీ అయితే చాలా చాలా బాగా నచ్చింది అనమాట నాకు. సో ఇదనమాట. అండ్ నేను వేర్ చేసిన ఈ అందమైన చీర కూడా మీషోలో పర్చేస్ చేస్తుంది. మార్నింగ్ పెట్టిన వీడియోలో ఈ శారీ కలెక్షన్ కూడా ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. లేదంటే లింక్ ఇక్కడ కూడా ఇస్తాను. అండ్ ఈ జుంకాస్, ఈ నెక్ సెట్, ఈ బ్లౌజ్ ఇవన్నీ కూడా మీషోలో పర్చేస్ చేసినవే. అన్ని లింక్స్ డెఫినెట్గా డిస్క్రిప్షన్లో ఉంటాయండి, ఒకసారి చెక్ చేయండి. ఈ రోజే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఓకేనా? Thank you for watching.